Hi friends, welcome back to our channel Preethi Vadla. అయితే మేము ఈరోజు అందరం ఫ్యామిలీ అందరం కలిసి అయితే ఒక మ్యారేజ్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ రెడీ అవుతున్నాను నేను, ఇంకా రెడీ కాలేదు, ఎందుకంటే ఒక్కటే కారు ఉంది, కార్లో పట్టమని చెప్పేసి ఒక కార్లో అయితే రెడీ అయిపోయినారు. మేమైతే ఇంకో కార్లో వెళ్తాము. మా కోడలు ఇక్కడ రెడీ అయింది. హాయ్ చెప్పు, ఫొటోస్ దిగుతూ ఉంది. ఇక మరి షి కొంట పిల్ల కూడా రెడీ అయింది. ఇంకా లోపల రెడీ అవుతా ఉన్నారు, చూపిస్తాను ఒకసారి చూడండి. మ్యాగీ హాయ్ చెప్పు. మ్యాగీ హాయ్ చిన్నారి. ఇక అందరు రెడీ అయినారు, ఇంకా వీళ్ళు అవ్వలేదు. అక్క హాయ్. చిట్టక్క అమ్మో బిజీగా ఉంది చిట్టక్క. ఇంకా వాళ్ళు రెడీ అవుతూ ఉన్నారు. నాది ఇంకా శారీ మా హస్బెండ్ దగ్గర ఉంది, అంటే టైలరింగ్కి ఇచ్చిన ఉంటే తీసుకొస్తున్నారు. తను వచ్చాక రెడీ అవేసి వెళ్ళాలి. నేను మా మనగాడు అయితే ఇంకా రెడీ అవ్వలేదు, వాడు ఇప్పుడే లేచిండు, ఫ్రెష్ అప్ అయితే అయ్యిండు. ఇంకా వానికి కొత్త డ్రెస్ అయితే వేయలేదు. ఇంకా నేను శారీ కట్టుకొని వీడియో రెడీ చేసేసి బయలుదేరాలి. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూస్తూ ఉండండి. పాపం ఫ్రెండ్స్, మా అక్కకి చాయ్ తాగి ఓపిక కూడా పిల్లలందరికీ రెడీ చేసి ఇప్పుడైతే చాయ్ తాగుతుంది. కాలుతుందా అక్క? లిప్స్టిక్ పోతుందా? కాలినట్టుంది. అయ్యబ్బా వెలికి మీ మమ్మీ చూడు, మా మనగాడు చూడు. మేము ముగ్గురం ఉన్నాం ఇక, మా కోడలు, నేను, మా మనగాడు ఉన్నాం. మా హస్బెండ్ ఈమెనే చూడండి అసలు.
బ్యూటీషియన్ ఇంకా రెడీ కాలేదండి.
ఇగో ఒకసారి నీ చేయి చూపించు. ఇగో నైట్ అంతా మెహందీలు ఎంత బాగా వేసింది చూడండి. నీ చూపి అమ్మ. పిల్లల కాడికించి మెహందీలు, ఐరన్లు, ఇప్పుడు జుట్లు అన్నీ వేసింది పాపం. ఇప్పుడు ఇంకా రెడీ కాలేదు. మా ఇంట్లో బ్యూటిషియన్ అయితే ఈమెనే. అందరికీ నిన్నటి నుంచి మెహందీలు, మళ్ళీ ఇప్పుడు పిల్లలకు ఏమంటారు మేకప్లు అన్నీ ఈమెనే వేసింది. ఇంక ఈమె రెడీ కాలేదు. ఎందుకు రెడీ కావాలంటే నా కోసమే, ఎందుకంటే నాకు శారీ కట్టుకోవడం రాదు, పట్టు చీర, అందుకే హెల్ప్ కోసం ఉంచుకున్నా. ఇంకా మా హస్బెండ్ రాలేదు, తను వచ్చినాక శారీ తీసుకొని వచ్చినాక మేము రెడీ అయ్యేసి వెళ్ళిపోతాం. మేము ముగ్గురమే ఉన్నాం, మా మనగాడు మేము ఇద్దరమే ఉన్నాం రెడీ కావడానికి. వాళ్ళైతే మా మామయ్య వచ్చిండు, వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు ఒక కార్లో. ఇప్పుడు మా హస్బెండ్ వచ్చినాక మేము రెడీ అయ్యేసి మేము కూడా ఇంకో కార్లో అయితే వెళ్ళిపోతాం. నెక్స్ట్ టైం జరుగుతుందో చూస్తూ ఉండండి. ఇప్పుడైతే రెడీ అయిపోయినాం ఫ్రెండ్స్, మేమైతే బయలుదేరుతున్నాం. మా హస్బెండ్ అయితే వచ్చేసిండు. మన పోదామా? వీడికైతే సింపుల్గానే రెడీ చేసిన, హెవీగా డ్రెస్ వేస్తే మళ్ళీ ముందు ఎండాకాలం కదా, వీళ్ళని సతాయిస్తాడు అనేసి. ఇప్పుడైతే మేమైతే బయలుదేరుతున్నాం, చూస్తూ ఉండండి. ఇంటి నుంచి ఫంక్షన్ హాల్కి అయితే బయలుదేరినాం ఫ్రెండ్స్. బావాకి ఇంత లేట్ వస్తావా అవి నువ్వు? అందరు పోయిర్రు, మనమే ఉన్నాము. ఏజీ హాయ్ చెప్తుంది. మను మను మనీషు అలిగినవా? అలిగినావు, ఏమైందిరా? అందరు పోయినారు, నిన్ను వదిలేసి అక్కలు పోయినారు. మనం కూడా పోదాం ఇప్పుడు, సరేనా? సరేనా? నవ్వి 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 నవ్వి. ఓకే ఫ్రెండ్స్, మేము ఇప్పుడైతే బయలుదేరినాము. ఇప్పుడు ఇంకొక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే వెళ్ళిపోతాము. అక్కడికి వెళ్ళాక వివరంగా చూపిస్తాను, చూస్తూ ఉండండి.
మేము వెళ్ళక ముందుకైతే పెళ్ళి అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ పెళ్లి కూతురుని అయితే పల్లకిలో అయితే తీసుకొస్తున్నారు. ఈ వీడియో క్లిప్ అయితే మా అక్క నా కోసం అయితే తీసి పెట్టింది. ఇంకా మేము వెళ్ళే టైంకి అయితే జీలకర్ర బెల్లం అయితే పెడుతున్నారన్నమాట. అసలు పెళ్ళి ఎవరిదంటే మా అత్తమ్మ వాళ్ళ మా మేనకోడలిది, అంటే మా అత్తమ్మ వాళ్ళ అన్న వాళ్ళ కూతురుది అన్నమాట. పెళ్ళి అయితే చాలా బాగా జరిగిందండి. ఇక జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత పెళ్లి కొడుకు అయితే తాళి అయితే కడుతున్నాడు. ఈ వీడియోస్ అన్నీ అయితే మా చిన్నారి తీసుకొని వచ్చింది. నేను స్వయంగా వెళ్ళి తీసుకొని వద్దామంటే మా మనుగాడు అయితే నా దగ్గరనే ఉన్నాడు, ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు. పిల్లలతో ఉంటే మాత్రం ఇదే పని. పెళ్లి కొడుకు తాళి కట్టగానే పిల్లలు ఆకలేస్తుందంటే పిల్లలకు తినిపించి అలాగే మేము కూడా తిందామనేసి అయితే వచ్చాము. ఫుడ్ అయితే చాలా బాగుంది. మేము ఇక్కడ అయితే mutton biryani, chicken fry, chicken sixty five, rumali roti అయితే పెట్టుకొని అయితే తింటున్నాము. పిల్లలకు తినిపించి మేము కూడా తినేసి అలా బయటకు అయితే వచ్చాము కొద్దిసేపు. ఇక్కడ లొకేషన్ బాగుందని చెప్పేసి కొన్ని కపుల్స్ ఫోటో, పిల్లలకు ఫొటోస్ అయితే దిగుతున్నాం అన్నమాట. పిల్లలకు కూడా ఫొటోస్ అయితే దించాము. ఇక్కడ మా మిన్ని, చిన్ను, మా అక్కనైతే ఫోన్ ముగ్గురు ఫోన్లు పట్టుకున్నారు, కానీ ఒక్కరు కూడా సరిగ్గా తీ తీయడం లేదు ఫొటోస్. పిల్లలు చూసినప్పుడు ఫొటోస్ అస్సలు తీయడం లేదు. అలా ఒక రెండు మూడు ఫొటోస్ అయితే దిగేసి పిల్లలను కూడా దించుకొని మళ్ళీ లోపలికి అయితే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి అయితే పెళ్లి కొడుకుకు పెళ్లి కూతురుకి అయితే ఇక్కడ వడి బియ్యాలు అయితే పోస్తున్నారు. కొద్దిసేపు అక్కడ నించొని డ్రెస్సులు అయితే చేంజ్ చేసుకొని పిల్లలు కూడా డ్రెస్ అయితే చేంజ్ చేసాము. ఇక్కడ మా పిల్లలు చూడండి, సాంగ్స్ వస్తే అస్సలు వినడం లేదు, ఒకటే డ్యాన్స్ చేసేస్తున్నారు. తర్వాత పెళ్లి కూతురు వాళ్ళ అక్క చెల్లెళ్ళు కూడా డ్యాన్స్లు అయితే చేస్తున్నారు. కొద్దిసేపు చూసి లేట్ అవుతుందని చెప్పేసి ఇక మేము ఇంటికి అయితే వచ్చేసాం.
ఇప్పుడే పెళ్ళి నుంచి ఇంటికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఫుల్ అలసిపోయినట్టు అయిపోయింది. ఇంకా అందరం అయితే ఇప్పుడే చాయ్ తాగైతే కూర్చున్నాము. ఇంకా నైట్ అయిపోయింది, అందుకే వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి subscribe చేసుకోండి. Bye bye.